సంబంధించిన సంబరాలు కూడా చేయబోతున్నారు. ఒకసారి దీని గురించి మాట్లాడడానికి అన్న సాయిబాబా అన్న కూడా ఒకసారి పలకరించే ప్రయత్నం చేయబోతున్నాం. అన్న, ఈ విజయాన్ని ఎట్లా చూస్తున్నారు?
అన్న మాట్లాడారు.
అన్న, విజయాన్ని ఎట్లా చూస్తారు? ఏంటి అసలు?
ఇలా విజయం అంటే మాకు ఒక పదిహేను సంవత్సరాల కింద నుంచే విజయం కావాలి. ఈ రోజు రేవంత్ రెడ్డి అన్న మంచి అభ్యర్థుడికి ఇచ్చిండు. ఇలా రేవంత్ రెడ్డి అన్నకు మా నవీన్ అన్న గిఫ్ట్, ఆయన సీటుకు ఈ సీటు గ్యారెంటీ ఇచ్చిండు. ఇలా రేవంత్ రెడ్డి నాకు సీటుకు అలా ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులకు నాయకులే కొంతమంది బయట బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకుంటున్నారు, దానికి గ్యారెంటీ మా నవీన్ అన్న ఇచ్చిండు. ఇలా సాన్ అంటే సంతోషం ఉన్నది. ఈ గిఫ్ట్ మూడేళ్ల సంవత్సరాలకు కష్టపడుతుండు మా నవీన్ అన్న, ముప్పై ఏళ్ళు కన్ఫామ్ గా ఉంటున్నాడు.
అంటే కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా, కారు వస్తే కనుక మీకు అభివృద్ధి ఉంటది, బుల్డోజర్ వస్తే ఇల్లు కూల కొడతారు అని అన్నారు కదా, ఎ- ఎ- ఎట్లా చూడొచ్చు అన్న దీన్ని?
ఇప్పుడు మూసీనది ఉన్నది, వాటర్ వచ్చి బయట వస్తే వాటర్ వచ్చింది ఎవడు పట్టించుకుంటలేరు అన్నాడు. రేవంత్ రెడ్డి అన్న బుల్డోజర్ తెచ్చి కారు మీద ఎక్కించిండు ఇలా. దానికోసం ఆ రిజల్ట్స్ ఇలా అందరూ ఎవరెవరు అంటారు కదా, దానికి ఈ చంపదెబ్బ
అంటే నవీన్ యాదవ్ నాన్నగారు కావచ్చు, తాతగారు కావచ్చు, దీనికి సంబంధించిన గతంలో కూడా బెదిరింపు చర్యలకు ఉండేది. గెలిచిన తర్వాత ఇవి ఇంకా రెట్టింపు అయ్యే అవకాశం ఉంటది. జాగ్రత్త జూబ్లీహిల్స్ ప్రజలారా అని చెప్పేసి కూడా కేటీఆర్ అన్నారు కదా.
కాదు. ఇలా అలా మీరు ఎందుకు అడుగుతున్నారు? అలా బెదిరించేమన్నా ఇప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయా? మన నవీన్ అన్న మీద రౌడీ ఏదైనా కేసు ఉన్నదా? మీరు అన్నట్లు వాళ్ళు ఇంకా అలసి దొరికిపోతుంది. మీరు అలా అనకుండ్రి. మన నవీన్ అన్న చాలా అంటే వైట్ పేపర్, కొంతమందికి మంచికి చెడ్డ, చెడ్డకు మంచిగా ఉండే ఆ విధంగా అరే మూడేళ్లలో చూపెడతారు బ్రదర్, చెప్పము, చేసి చూపెడతాం.
ఎలా ఉండబోతున్నా ఈ రోజు నుంచి అసలు జూబ్లీహిల్స్ ప్రజలకు? ఓకే,
మీకే మళ్ళీ మేము చెప్తాం, ఇగో ఈ లైట్లు వేసినాము, ఈ వర్షం పడితే ఇలా వాటర్ ఇలా రోడ్లు వేసినాము అని చెప్తాం మేము.
ఎవడైతే నిందలేసి ఎవడైతే గుండాలు రౌడీలు అన్నాడో వారికి కునుపం గుచ్చిళ్ళు ఆల్రెడీ. జూబ్లీ ప్రజలు వారికి ఎక్కడ కునుపం గుచ్చానో అక్కడ గుచ్చేసిళ్ళు. ఆ రోజు మనం చెప్పినాం, ఎవడాపుతాడో ఆ పండిర నవీనన్న గెలుపు, జూబ్లీ హిల్స్ చరిత్రనే తిప్పుతాడు మలుపు, ప్రజలే పట్టం గట్టిన నవీనన్న గెలుపు, ప్రతిపక్షం ఎక్కడిదో ఎవరితోనో తెలుపు, పోరుకు దిగిన పొట్టేలు రామి కారును నేలకు తొక్కేనురా. పోరుకు దిగింది పొట్టేలు కారు నేలకు తొక్కింది ఆల్రెడీ. చాలా అద్భుతంగా ఉందన్న.
అంటే ఇప్పుడు ఏంటంటే రెగ్గింగ్ జరిగింది, కళ్ళ ముందే వాళ్ళు దొంగ ఓట్లు అనే వేస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ విజయం వాళ్ళకి తథ్యమైనా కూడా వాళ్ళ దగ్గరుండి మరి దొంగ ఓట్లు నేర్పించారు, ఇది దొంగ ఓట్ల విజయం మాత్రం అని కూడా చెప్పుకుంటున్నారు కదా.
ఆడలేక పందిరి కూర్చో అన్నాడు అంటే కూడా వీడు పోరుకు సిద్ధం కాక పోరులో ఓడిపోయినాడు వంద మాట్లాడతాడు. అది ఉన్న వాస్తవమే కదా, ఓడిపోయినాడు వంద చెప్తాడు. ఇవాళ ఓటమి భయం బట్టి ఫామ్ హౌస్ లో వచ్చిండు కదా, వంద మాట్లాడతాడు. ఇక
అంటే ఇప్పుడు రౌడీ రౌడీ కబ్జాలు పెడతాయి, బెదిరింపులు పెడతాయి, దాడులు పెడతాయి అన్న వాళ్ళకు ఇంత విజయాన్ని ఇచ్చిర్రు అంటే, అంటే రౌడీ అయినా కూడా మాకు పర్లేదు అని అనుకున్నారు అంటారా, లేకపోతే ఇది రైడ్ రౌడీ కాదు కాబట్టి మాకు విజయాన్ని ఇచ్చిర్రు అంటారా?
అన్న ఒక మంచి మనిషి మీద నిందలేసిల్లు అనేది నిరూపణ అయింది. ఇప్పుడు రౌడీలు గూండాలు అయితే జనం ఆదరించారన్నా. మంచోళ్ళు కాబట్టి జనాలకు సాయం చేసిళ్ళు, జనాల పక్షాన నిలబడరు కాబట్టి వాళ్ళు ఆదరించారు. అలాంటి ఫేకుడు మాటలు మాట్లాడిన వాళ్ళని ఎక్కడ పెట్టానో అక్కడ పెట్టేసి జనాలు. Thank you.
పార్టీని గెలిపించాం. ఈడ మా మీద రేవంత్ రెడ్డి గారు మా మీద భరోసాతో బీసీ బిడ్డకు ఒక టికెట్ ఇచ్చినందుకు ఆ భరోసాను మేము రేవంత్ రెడ్డి గారికి మేము భరోసా ఇచ్చి మేము నవీన్ యాదవ్ ను గెలిపించుకున్నాం.
జై కాంగ్రెస్.
ఎట్లా చూస్తారండి ఈ విజయాన్ని, ఎట్లా చూస్తారండి మీరు?
ఇది ఈ కాంగ్రెస్ పార్టీ విజయం లేకనే చూస్తాం. నవీన్ అన్న ఈ రోజు కాదు, ఆనాడు నుంచి ఈ నియోజకవర్గం అంటిపెట్టుండి ఆయన వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి ఏ సాయమైనా నేనున్నా అంటూ అర్ధరాత్రి అయినా వాళ్లకు ఒక ఇంటి మంచి లేక సహాయంతో చేస్తూ, అట్నే రేవంత్ రెడ్డి గారు ఒక తమ్ముడు అన్నకైతే ఎంత తోడుంటాడో అట్లా నాకు ఎంబడి ఉంటాడు నా నవీన్ యాదవ్ అని ఎన్నుకొని ఎంచుకొని ఈ టికెట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తుంటూ మన రేవంత్ అన్న గారికి ఈ విజయం కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న నవీన్ అన్న కష్టపడి చేసిన ఎంతో మంది ఎన్నో రూమర్స్ లేపిర్రు, అవన్నీ ప్రజలు పట్టించుకోలేరు. ప్రజలు నవీన్ యాదవ్ ని ఎన్నుకొని ఈ రోజు నిలబెట్టినందుకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మీద ఉన్న నమ్మకాన్ని రేవంత్ అన్న కానీ నవీన్ అన్న కానీ కాంగ్రెస్ పార్టీకి మేము నిలబెట్టుకున్నాం. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ గారు గెలిస్తే ఇప్పుడే బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారు, వాళ్ళ కుటుంబ నేపథ్యం వాళ్ళు గెలిచిన తర్వాత కూడా అలాంటి చర్యలు ఎక్కువ అవుతాయని అంటారు కదా, అంటే అభివృద్ధి వైపు మొగ్గు చూపుతారా, కేటీఆర్ గారు చెప్పినట్టు ఇలాంటి బెదిరింపు చర్యలకు మొగ్గు చూపుతారా?
అన్న అది బెదిరింపు చర్యలు కాదే, ఆయన ఆయన గుణం మంచిది, మనసు మంచిది. మనసు మంచి ఉన్నోనికి గొంతు బాగుంటది. ఆ గొంతుతోటి ఎవరికి ఆపద వచ్చినా కానీ ఆదుకుంటాడు. ఆ ఆదుకుంటే అన్యాయాన్ని ఎదిరించినందుకు ఆయనకు అదొక నింద. అది ఈ ప్రజలు ఒప్పుకున్నారుగా ఈ రోజు. ఆయన బెదిరింపు కాదు, మా మనిషి అని ప్రజలే తీర్పిచ్చారు కదా. దీన్ని ఇప్పుడు ఆయన ఏమంటాడో ఆయనకే వదిలేస్తున్నాం, మమ్మల్ని ఏదైతే అన్నారో.
ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ కాంగ్రెస్ విజయం తథ్యం జరిగింది. నవీన్ అన్న కూడా ఆనందంలో ఉన్నారు. దీని గురించి మాట్లాడడానికి వైజాగ్ సత్యాన్న మనతో పాటు ఉన్నాడు. ఒకసారి అన్న తెలుసుకుందాం. అన్న, ఈ విజయాన్ని ఎట్లా చూస్తారన్న మీరు?
ముందే మేము చెప్పాము, మా టీం వాళ్ళందరూ, నేను కావచ్చు, ఉప్పల్ బాలు కావచ్చు, కుచ్చిదాత కావచ్చు, అందరూ కూడాను జూబ్లీ హిల్స్ గడ్డ నవీన్ యాదవ్ భయ్య అడ్డా అని ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, భాషకు అతీతంగా అందరూ వచ్చి, ముఖ్యంగా మా ఆంధ్ర వాళ్ళందరం కూడా నవీన్ యాదవ్ గారికి ఓటేసాము. చాలా సంతోషం. జూబ్లీ హిల్స్ అంటే ఆల్రెడీ చాలా డెవలప్డ్, మీకు తెలుసు. ఒక న్యూయార్క్, ఒక లండన్, ఒక దుబాయ్, ఒక సింగపూర్, ఒక సిడ్నీ లాగా ఇది కూడా డెవలప్డ్. ఇంకా దీన్ని డబల్ డెవలప్ చేస్తారు. కంగ్రాచులేషన్స్. అలాగే నవీన్ యాదవ్ గారికి మంచి మినిస్టర్ పోస్ట్ కూడా రావాలని కోరుకుంటున్నాము. యాక్చువల్గా ఇక్కడ నాలుగు లక్షల మంది ఓటర్లు, అందరూ ఓట్లు వేయలేదు, ఒక రెండు లక్షల మంది వేశారు. కనుకనే పది రౌండ్లు కుదించాలి, లేకపోతే ఇరవై రౌండ్లు అయ్యేది.
సో నాలుగు లక్షలు ఓటర్లు వచ్చి ఓటేస్తే ఖచ్చితంగా యాభై వేలు మెజార్టీ వచ్చేది. కానీ కేవలం ఈ రెండు లక్షల మంది ఓటేయడం వల్ల ఇరవై ఐదు వేలు మెజార్టీ వచ్చింది. ఎనీవే సంతోషం, మేము గెలిచాం. కంగ్రాచులేషన్స్ నవీన్ యాదవ్ భాయ్.
అంటే ఇంత మెజార్టీ మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
మేము యాభై వేలు అని చెప్పాము. నాలుగు లక్షలు ఓటర్లు వచ్చి ఓటేస్తే యాభై వేలు అన్నాము. నాలుగు లక్షల మంది వేయలేదు, రెండు లక్షల మంది వేశారు కాబట్టి ఇరవై ఐదు వేలు వచ్చింది. కంగ్రాచులేషన్స్. ముఖ్యం
జూబ్లీహిల్స్ లో ఏంటంటే ఎక్కువగా ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, కళాకారులు ఉంటారు, ఆర్టిస్టులు కూడా ఉంటారు. అంటే వాళ్ళకు కూడా ఖచ్చితంగా సంపూర్ణంగా అన్ని విధాలుగా ఆదుకుంటారు నవీన్ యాదవ్ గారు అన్న ఒక భరోసా మీకు కల్పించడం జరిగింది.
ఇప్పుడే కాదు, పదవిలో ఉన్నా లేకపోయినా చిన్న శ్రీశైలం యాదవ్ గారు అంటే అందరికీ తెలుసు, ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి. సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా వీళ్ళకే సపోర్ట్ చేశారు. సుమన్ గారు కావచ్చు, భానుచంద్ర గారు కావచ్చు, మా సోషల్ మీడియా నుంచి నేను, ఉప్పల్ బాలు, కుర్చీతాత కావచ్చు, స్వాతి నాయుడు కావచ్చు, బషీర్ మాస్టర్ కావచ్చు. చెప్పాను కదా, అందరూ అన్ని అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు, అన్ని తెగలకు చెందిన వాళ్ళు కూడాను నవీన్ యాదవ్ గారికే ఓటేస్తారు. సో కంగ్రాచులేషన్, చాలా సంతోషంగా ఉంది. జనవరిలో రావాల్సిన సంక్రాంతి నవంబర్లోనే వచ్చేసింది అనిపిస్తుంది నాకైతే మాత్రం.
అంటే మీ టీం అందరూ ప్రత్యేకంగా నవీన్ యాదవ్కి సపోర్ట్ ఇవ్వడానికి ఏమైనా ప్రధానమైన కారణం ఏమైనా ఉందా?
ఎందుకంటే ఆర్టిస్టులు అందరూ వీళ్ళకి కదా సపోర్టు, మేము కూడా ఆర్టిస్టులమే కదా. పైగా నేను ఇక్కడ పదేండ్లుగా ఉంటున్నాను యూసఫ్గూడలో. ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు నవీన్ యాదవ్ గారు. ఆయన ఏమంటారు, విద్యావంతుడు, గుణవంతుడు, బలవంతుడు, ధనవంతుడు, దానకర్ణుడు. కరోనా టైంలో నా కళ్ళతో చూశాను, లక్షలాది మందికి ఆయన నిత్యావసర సరుకులు సప్లై చేశారు. ఒక రైస్ కావచ్చు, కుకింగ్ ఆయిల్ కావచ్చు, ఒక ఆనియన్స్ కావచ్చు, టామరెంట్ కావచ్చు, వెజిటబుల్స్ కావచ్చు, టమాటోస్ కావచ్చు, పికిల్స్ కావచ్చు. అలాగే విద్యాదానం, పేద ప్రజలందరికీ ఎంతో మందికి స్కూల్లో కాలేజీల్లో చదివించారు. వైద్యదానం ఎంతో మందికి ఆపరేషన్లు చేపించారు. ఇంకా ఈ ఫ్యామిలీ అంటే చిన్న శ్రీశైలం యాదవ్ గారి ఫ్యామిలీ అంటే అందరికీ తెలిసిందేనండి. పులివెందుల్లో జగన్ గారికి ఎంత పాపులారిటీ ఉందో, పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి ఎంత పాపులారిటీ ఉందో, నవీన్ యాదవ్ గారికి కూడా జూబ్లీహిల్స్ అంతే పాపులారిటీ ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే కదా. Thank you, congratulations, bye bye.
చాలా మంది ఉన్నారు కదా, ఒక్క రెండు నిమిషాలు.
ఏమైంది రవి, ఏమైంది?
మా అన్న.